హరి ఓం. అందరికీ నమస్కారం. క్రిందటి శ్రీమద్ రామాయణ భాగంలో బాలకాండలో కుశనాభుని కుమార్తెల వృత్తాంతాన్ని, విశ్వామిత్రుని సోదరి సత్యవతి కౌశికీ నదిగా మారిన వృత్తాంతాన్ని గురించి చెప్పుకున్నాం కదా. వారి వృత్తాంతాల్ని తెలుసుకుని మునులు రామలక్ష్మణులు చెప్పిన విశ్వామిత్రుడు కూడా ఆ సోణా నదీ తీరంలో నిద్రపోయారు. ఆ రాత్రిని వారందరూ ఆ సోణా నదీ తీరంలో అలా గడిపారు. మర్నాడు ప్రాతకాలంలో విశ్వామిత్ర మహర్షి శ్రీరాముణ్ణి ప్రయాణానికి సిద్ధం కమ్మంటూ నిద్రలేపాడు. వెంటనే లేచి ప్రాతకాల సంధ్యావందనాది నిత్యకృత్యాలను ఆచరించి ప్రయాణానికి సిద్ధమై, ఓ బ్రహ్మర్షి, ఈ సోణానది స్వచ్ఛమైన నీటితో ఇసుక తిన్నెలతో విలసిల్లుతోంది. నీరు తక్కువగా ఉంది, లోతు కూడా తక్కువగా ఉంది. నావ ప్రయాణానికి అనుకూలంగా లేదు. మనం ఇప్పుడు ఏ మార్గంలో ఈ నదిని దాటాలి అని అడిగాడు. ఆ మాటలకి ప్రయాణ మార్గాల్ని బాగా తెలిసినవాడైన విశ్వామిత్రుడు, ఇటువంటి పరిస్థితుల్లో మునీశ్వర్లు ప్రయాణించే మార్గం ఒకటి ఉంది, అది నాకు తెలుసు అని చెప్పాడు. ఋషులు రామలక్ష్మణులు విశ్వామిత్రుని మార్గదర్శకంలో అనేకమైన వనాల్ని దర్శిస్తూ ప్రయాణం సాగించారు. వారందరూ మధ్యాహ్నం వరకు చాలా దూరం ప్రయాణం చేసి మునులతో సేవించబడే పవిత్రమైన గంగా నదిని చూశారు. హంసలతో బెగ్గురు పక్షులతో అలరారుతున్న ఆ పుణ్యనదీ తీరంలో ఒక ప్రదేశాన్ని శుభ్రపరచుకుని నివాసయోగ్యంగా చేసుకున్నారు. తర్వాత అందరూ గంగా నదిలో స్నానాలు చేసి విద్యుక్తంగా దేవతలకి, ఋషులకి, పితృగణాలకి తర్పణాలు అర్పించారు. ఆ హవిషాన్నాన్ని అమృతంలాగా స్వీకరించారు. తర్వాత ఆ గంగా తీరంలోనే ఒక శుభ్రమైన ప్రదేశంలో మహాత్ముడైన విశ్వామిత్రుడి చుట్టూ చేరి కూర్చున్నారు. అప్పుడు శ్రీరాముడు విశ్వామిత్రుడితో, మహానుభావ, స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో ప్రవహించే ఈ గంగా వృత్తాంతాన్ని వినాలని కుతూహలంగా ఉంది. ఈ నది ముల్లోకాలలోనూ ఎలా ప్రవహించింది, ఏ విధంగా సముద్రాన్ని చేరింది అని అడిగాడు. అప్పుడు విశ్వామిత్రుడు, హిమాలయం అనే ఒక మహాపర్వతం ఉంది కదా, అది పర్వతాలలోకెల్లా శ్రేష్టమైనది. ఇనుము, రాగి మొదలైన లోహాలకి నిలయం. మేరుపర్వతుని కుమార్తె అయిన మేన అనే సౌందర్యవతి ఈ హిమవంతుని భార్య.
వీరికి ఇద్దరు కుమార్తెలు, సాటి లేని సౌందర్యవతులు. పెద్ద కూతురు గంగానది, రెండవ కూతురు ఉమాదేవి, ఆమెనే పార్వతీదేవి అంటారు. దేవతలందరూ తమ ప్రయోజనం కోసం పెద్ద కుమార్తె అయిన గంగాదేవిని తమకి అప్పగించమని హిమవంతుణ్ణి వేడుకున్నారు. ధర్మాత్ముడైన హిమవంతుడు లోకపావని, నిరాటంకంగా సాగిపోయేది అయిన గంగాదేవిని ముల్లోకాలకి మంచి జరగడం కోసం వారికి అప్పగించాడు. రెండవ కుమార్తె అయిన ఉమాదేవి, అదే పార్వతీదేవి, తీవ్రమైన వ్రతనిష్టతో శివుణ్ణి పతిగా కోరి తపస్సు చేసింది. అందువలను ఇంకా శివుని కోరిక మీద కూడా తన కుమార్తె అయిన పార్వతీదేవిని పరమేశ్వరునికి ఇచ్చి వివాహం చేశాడు హిమవంతుడు. ఇలా ఇద్దరు కుమార్తెలు లోకపూజ్యులయ్యారు. రామా, మొదట గంగానది ఆకాశానికి చేరిన విధానాన్ని చెప్పాను అన్నాడు విశ్వామిత్రుడు. అప్పుడు శ్రీరాముడు, మహాత్మా, లోకపావని అయిన ఈ నది మూడు లోకాలలోనూ ప్రవహించడానికి కారణమేమిటి? త్రిపథగా అని ఖ్యాతికెక్కిన ఈ గంగ ఏ ఏ కార్యాల వల్ల ముల్లోకాలలోనూ ఉత్తమ నదిగా కీర్తికెక్కింది అని ప్రశ్నించాడు. అందుకు సమాధానంగా విశ్వామిత్రుడు గంగానది కథని రామలక్ష్మణులకి మునీశ్వరులకి ఈ విధంగా వివరించాడు. ఈ కథే కుమారస్వామి జనన వృత్తాంతాన్ని కూడా తెలియజేస్తుంది. శివపార్వతులకి వివాహమయ్యాక 100 దివ్య సంవత్సరాలు గడిచిపోయాయి. అప్పుడు బ్రహ్మాది దేవతలందరూ ఇంత దీర్ఘకాలం తర్వాత శివపార్వతులకి పుత్రుడు కలిగితే ఆ తేజస్సుని లోకం తట్టుకోగలదా అని భయపడ్డారు. వారందరూ మహాదేవుడి దగ్గరికి వచ్చి ప్రణమిల్లి, ఓ దేవదేవ, పరమశివ, లోకహితంకర, మేమందరం నీ పాదాలను ఆశ్రయించాము, మమ్మల్ని అనుగ్రహించు. నీ తేజప్రభావంతో కలిగిన పుత్రుణ్ణి లోకాలు భరించలేవు. కాబట్టి నువ్వు పార్వతీదేవితో కలిసి విద్యుక్తంగా తపస్సు చెయ్యి. లోకాలకి మేలు చేయడం కోసం నీ తేజస్సుని నీలోనే నిలుపుకో, లోకాలన్నింటినీ రక్షించు, అంతం చెయ్యకు అని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుడు వారి మొరవిని, ఓ దేవతలారా, నేను పార్వతి ఇంకా మా తేజస్సుల్ని మాలోనే నిలుపుకుంటాము, లోకాలన్నీ సుఖంగా ఉండుగాక. కానీ ఇప్పటికే స్వస్థానం నుండి కదిలిపోయిన దుర్భరమైన నా తేజస్సుని ఎవరు ధరించగలరు చెప్పండి అని అడిగాడు. అప్పుడు దేవతలు భూదేవి ధరించగలదన్నారు. దేవతల మాట విని పరమశివుడు తన తేజస్సుని భూమిపై వదిలాడు. ఆ శివ తేజస్సు భూమి అంతటా వ్యాపించింది. అప్పుడు భూదేవి ఆ తేజస్సుని ధరించలేనని పలికింది.
దేవతలు అగ్నిదేవుడితో, నువ్వు వాయుదేవుడితో కలిసి శివతేజస్సుని ధరించు అని చెప్పారు. అగ్నిచేత ధరింపబడిన ఆ తేజస్సు శ్వేతపర్వతం అయింది. అగ్నిదేవుడు కొంతకాలానికి ఆ తేజస్సుని భరించలేక గంగకి ఇచ్చేశాడు. ఆ ఇచ్చిన చోట అగ్ని సూర్యులతో సమానమైన తేజస్సు గల రెల్లుగడ్డి మొలిచింది. గంగ కొంతకాలానికి ఆ తేజస్సుని తాను కూడా ధరించలేక ఆ తేజస్సుని ఆ రెల్లుగడ్డిలో వదిలింది. అక్కడ మహాతేజస్వి అయిన కుమారస్వామి జన్మించాడు. అతడు కృత్తికలు పాలిచ్చి పెంచడంతో కార్తికేయుడని, అగ్నిచేత ధరించబడడం వల్ల అగ్ని సంభవుడని ప్రసిద్ధి పొందాడు. దేవతలు మహర్షులు కార్తికేయుడు జన్మించడం వలన సంతోషంతో శివపార్వతుల్ని భక్తి శ్రద్ధలతో పూజించారు. కానీ పార్వతీదేవి మాత్రం జరిగిన దానికి కోపించి దేవతలని నా పతితో నేను పుత్రుని పొందాలనే నా కోరికకి అవరోధం కలిగించారు. నాకు అప్రియమైన పనిని చేసినందుకు ఫలితం అనుభవించండి. మీ భార్యల యందు మీకు సంతానం కలుగకుండుగాక, మీ పత్నులు సంతానవతులు కాకుండెదురుగాక అని దేవతలని, నువ్వు చౌడు నేల మొదలైన వివిధ రూపాలను కలిగి ఉంటావు. నువ్వు ఎంతోమంది రాజుల చేత పాలింపబడుతూ ఉందువుగాక. నాకు పుత్రుడు కలగకుండా అడ్డుపడ్డావు కాబట్టి నీకు సుఖ సంతోషాలు సంతానం లేకుండుగాక అని భూదేవిని శపించింది. పార్వతీదేవి శాపానికి గురై దేవతలందరూ సిగ్గుపడుతూ ఉండడం గమనించి పరమేశ్వరుడు అక్కడ నుంచి బయలుదేరి పశ్చిమ దిశగా వెళ్ళి హిమవత్ పర్వత ప్రాంతానికి ఉత్తర దిశలో ఉన్న ఒక శిఖరం మీద తపస్సు చేయడం ప్రారంభించాడు. పార్వతీదేవి కూడా శివుణ్ణి అనుసరించి తపస్సు మొదలుపెట్టింది. ఓ రామా, ఇంతవరకు పార్వతీదేవిని గురించి తెలిపాను. ఇంకా గంగాదేవి ప్రభావాన్ని గురించి వివరిస్తాను, వినండి అన్నాడు. విశ్వామిత్రుడు తెలిపిన ఆ గంగానది వృత్తాంతాన్ని గురించి తర్వాతి భాగంలో చెప్పుకుందాం. హరి ఓం.